సముద్రంలో ఆటుపోట్లు సహజం. అలాంటి సమయాల్లోనే ఒక్కోసారి ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడతాయి. తాజాగా విశాఖ తీరాన అదే జరిగింది. స్థానికుల్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. అదేంటో మనము చూద్దాం.
సాధారణంగా విశాఖ తీరాన బీచ్లలో చూస్తే అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటాయి. ఒక్కోసారి సముద్రం కొన్ని మీటర్ల మేర ముందుకు వస్తుంది. ఆ సమయంలో అలల ఉధృతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మరోవైపు ఒక్కోసారి ఉన్నట్టుండి సముద్రం కొన్ని మీటర్ల మేర వెనక్కి వెళ్లిపోతుంది. ఇది చాలా అరుదుగా కనిపించే దృశ్యం. తాజాగా విశాఖలో ఆర్కే బీచ్లో ఇదే జరిగింది. కొన్ని మీటర్ల వెనక్కి సముద్రం వెళ్లిపోయింది. ఇదే సమయంలో సముద్ర కెరటాల్లో ఇన్నాళ్లు చిక్కుకుపోయిన శిలలు బయటపడ్డాయి. ఇక్కడ మరో విశేషం ఏంటంటే బ్రిటిష్ కాలం నాటిదిగా భావించే బంకర్ కూడా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం సిటీ మొత్తం పాకింది. దీంతో సందర్శకులు ఆర్కే బీచ్ కి క్యూ కట్టారు. భారీ రాళ్ల మీదకి ఎక్కి సెల్ఫీలు, రీల్స్ చేస్తూ సందడి చేశారు. ఇటీవల వరుసగా అల్పపీడనాలు, తుఫాను కారణంగా కొన్నాళ్లుగా తీరం అల్లకల్లోలంగా ఉంది. సముద్రం పోటు మీద ఉండడంతో అలలు ఎగిసిపడేవి. అయితే కార్తీక పౌర్ణమి కావడం, ఆటుపోటు మార్పులతో ఒక్కసారిగా సాగరం శాంతించింది. వాతావరణంలో మార్పులతో ప్రశాంత వాతావరణం నెలకొంది. అయితే ఇలా సముద్రం వెనక్కి వెళ్లడం, ముందుకు రావడం సాధారణమే అంటున్నారు ఎక్స్పర్ట్స్.